హాయ్, హలో, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. అమ్మ తోటి ఒక రెసిపీ. అమ్మ ఇదేంటి, ఏం చేద్దాం అమ్మ?
గారెలు,
ఏంటి ఇప్పుడు చేసేది?
మొక్కజొన్నలు, అదే ఉండే మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, ఐదు రకాలు.
ఓకే, ఓకే, శనగపప్పు, ఓకే. వీటితోటి ఐదు రకాలతోటి పంచ
గా పంచ
పప్పులతోటి మొక్కజొన్న గారెలండి.
గారెలు గారెలు మొక్కజొన్న గారెలు,
ఓకే ఓకే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అమ్మా: పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అండ్ ఇది అల్లం, ఉల్లిగడ్డలు, మొక్కజొన్న గింజలు, ఈ ఐదు రకాల పప్పులండి.
కొత్తిమీర అన్ని చెప్తాను.
ఓకే అమ్మా, ఇప్పుడు ఇవన్నీ కలిపి రుబ్బుకుందామా?
అన్ని కలిపి రుబ్బుకొని గారెలు చేయాలి.
ఓకే, ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, గారెలు చేద్దాం. ఓకే అండి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మిక్సీ పట్టేసినామండి అది. నెక్స్ట్ పుదీనా అండి, ఉల్లిగడ్డలు, జీలకర్ర, అంతేనామా?
కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, ఉప్పు
ఉప్పు
సరిపోద్దా?
కొంచెం వేస్తాం, కొంచెం వేసాలన్నట్టుంది.
ఉప్పు తగినంత. కలుపు,
ఇంకేమంత
మంచిగా మెదిగిందా?
మెత్తగా మెదిగింది.
మొక్కజొన్న కంకులు ఖమ్మంలో ఇట్లా డజన్ల లెక్క అమ్మేదండి అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు కేజీలు లెక్క ఇస్తున్నారు కానీ అప్పుడు డజన్ల లెక్కనే ఇచ్చేవాళ్ళండి.
ఓ డజన్ తెచ్చేది.
అప్పుడు బాగా సీజన్ మొత్తం బాగా చేసుకునేది ఇది. మా ఇంట్లో ఎక్కువ బొబ్బరి పప్పు వాడతామండి. బొబ్బరి పప్పు గారెలు చేస్తుంది అమ్మ చిన్నప్పటి నుంచి కూడా. నూనె కాగిందండి, ఆల్రెడీ నూనె పెట్టా నేను. ఇంకా మనం ఇప్పుడు గారెలు వేసుకోవడమే. ఏనా
చెయ్యి
గారెలు వేస్తున్నామండి. కొంచెం ఇవి క్రిస్పీగా కాలడానికి టైం పడుతుంది కదమ్మా. ఎంత టైం పడుతుంది అంటే మనం పల్సగా వేసుకోవాలా, మందం వేసుకోవాలా, వడలాగనా గారెలాగనా?
కొద్దిగా ఎటు కాకుండా మధ్య రకం వేసుకోవాలి మంచిగా.
అంతేనా?
అంత మందం వద్దు, అంత పలసగొద్దు.
అరటికాయలు బాగా అరటికాయలతోటి చిప్స్ బజ్జీ బాగా చేసేది కదా మా చిన్నప్పుడు.
మన ఇంట్లోనే చెట్లు ఉండే,
అదే చెట్లు, అన్ని చెట్లు ఉండేవి మా ఇంట్లో. రేగి చెట్టు, జామ చెట్లు, సీతాఫల చెట్లు, అరటి చెట్లు, నిమ్మకాయ చెట్లు, ఏమేం చెట్లు ఉండే ఇంకా మన ఇంట్లో అన్నిలో.
అన్నీ ఉండే.
అదే
కనకాంబరాలు
సీతాఫలం అయితే మేము కొనకపోయేది.
వామ్మో మస్తు ఇంకా మంది తినేది.
ఆ
మనం అప్పుడు మా వెనకన్నా తినకపోయేది, ఎందుకో ఆయనకి ఇష్టం ఉండకపోయేది.
ఇప్పుడు కూడా తినట్లేదు తమ్ముడు కానీ. ఓకే అమ్మ, రెడీయా? టేస్ట్ చేద్దామా?
రెడీ.
టేస్ట్ చేద్దామండి. పంచ ఐదు రకాల పప్పులతోటి మొక్కజొన్న గారెలండి. పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, మొక్కజొన్న గింజలండి ఇప్పుడు మనం చేసినవి. నెక్స్ట్ వచ్చేసి పల్లీ చట్నీ, ఇది పచ్చిమిరపకాయల పచ్చడి అండి ఇంకొకటి. ఆ రెండింటితో టేస్ట్ చేద్దామండి ఇప్పుడు. నేను పచ్చిమిరపకాయ పచ్చడితో తింటున్నాను. సూపర్ అండి. పచ్చిమిరపకాయ పచ్చడి కూడా అమ్మనే చేస్తుంది, అది కూడా చాలా బాగుంటది అండి. ఆ చట్నీ కూడా, పల్లీ చట్నీ మనం ఇష్టం, సాస్ తో తినొచ్చు. ఆల్రెడీ దాంట్లోనే మంచి కారం అన్నీ వేస్తాము. మన ఇష్టం ఏ చట్నీ, టమాటా చట్నీ మీరు ఏది తింటారు అనేది అది మన ఇష్టం అండి. ఓకే అండి, సూపర్ ఉన్నాయమ్మా, చాలా బాగా చేసినావు. ఓకే అండి, thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.